Good morning. ఈరోజు మనం బీరకాయతో ఎలా టమోటా కర్రీ చేయాలో తెలుసుకుందాం. ఓకే, సో ఇది ఫస్ట్ బీరకాయ కర్రీకి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటాస్ అండ్ బీరకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే సాల్ట్, కారం, పసుపు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని కాస్త ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, కాస్త అవి వేడయ్యాక అందులో కరివేపాకు, నెక్స్ట్ పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్. ఇలా కాస్త బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కాస్త మగ్గాయి. సో ఇప్పుడు టమాటాస్ వేసుకోవాలి అందులో. ఇలా వేసుకొని బాగా వీటిని కాస్త మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దీన్ని కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేగాక కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా వేసి మళ్ళీ కలుపుకొని మంచిగా చూడండి, నేను కాస్త ఆయిల్ ఎక్కువ వేసినట్లున్నాను, బట్ మీరు చూసుకొని వేసుకోండి, ఓకేనా? ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది. సో ఇందులో మనం తరిగి పెట్టుకున్నాం కదా ముందుగా, వాటిని బీరకాయని వేసేసుకుని ఇలా ఆయిల్కి మంచిగా పట్టేలాగా, మసాలా అంతా పట్టేలాగా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ ఆగాక ఇందులో మగ్గింది కదా, ఇప్పుడు కాస్త కాస్త పసుపు వేసి కలుపుకున్నాక తర్వాత ఒక చెక్ చేసుకోవాలి, అంటే సరిపోయిందా లేదా అని. చూడండి, ఎల్లో కలర్లోకి వచ్చింది కదా, సో సరిపోతుంది సాల్ట్, సారీ పసుపు. చూడండి, కాస్త పసుపు వేసాక మగ్గింది కదా, ఇప్పుడు కారం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ అయినా, ఎందుకంటే మనం మసాలా వేసాం కదా ఆల్రెడీ, మసాలాకి ఎక్కువ కారం ఉంటుంది కాబట్టి, అండ్ ఆల్రెడీ నేను పచ్చిమిర్చి వేసాను కదా, సో ఇది సరిపోతుంది అన్నమాట.
కాసేపు వేగాక ఇందులో కాస్త వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మనం ఆపేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇందులో కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని, సాల్ట్ సరిపోలేదు, సో నేను కాస్త వేసుకుంటున్నాను. అలాగే కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. చివరిలో కొద్దిగా ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ మిక్సీకి పట్టుకుని అండ్ పట్టా మొగ్గలు వీటిని అన్నిటి వేసుకుని మిక్సీ పట్టుకున్న పౌడర్, మసాలా పౌడరు అది కాస్త ఇలా చిలకరించుకొని పైన కాస్త కొత్తిమీర చల్లుకొని ఒక 2 మినిట్స్ ఉంచి దించేస్తే మన బీరకాయ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి కర్రీ. సో మీరు చేసుకొని ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. Thank you and subscribe my channel.